మనం చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాల్సిందే.
సో మళ్ళీ ఆ తర్వాత వచ్చి శారీను తెలుపు రంగు వచ్చేస్తుంది నేను ఎరుపు.
భారత రాష్ట్ర సమితి శ్రేణులకు కేసీ కేటీఆర్ పిలుపు. స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ శ్రేణులను సన్నద్ధం చేయాలని, ఇందులో భాగంగా నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశాలు అయితే నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా కేటీఆర్ గారు అయితే దీనికి సంబంధించి సిద్ధమయ్యారు. ప్రభుత్వం త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఉన్నందున భారత రాష్ట్ర సమితి జిల్లా అధ్యక్షులు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఈ సమావేశాలు అయితే నిర్వహించాలని చెప్పేసి అన్నారన్నమాట. ఇంకా ఈ సమావేశంలో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జడ్పీ కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, పార్టీ రాష్ట్ర కార్యవర్గ సీనియర్ నేతలు పాల్గొన్నారు. ఈ కాంగ్రెస్ వై ప్రభుత్వ వైఫల్యంపై గ్రామ గ్రామాన ప్రచారం చేయాలన్నారు. బీసీలకు ఇస్తానన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ చిత్తశుద్ధి లేదని విమర్శించారు. వివిధ రంగాలకు డిక్లరేషన్ పేరుతో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మోసం చేసిన తీరునైతే వివరించాలన్నారు. ముఖ్యంగా ఇరవై నెలల కాలంగా భారత రాష్ట్ర సమితి చేస్తున్న ప్రజా పోరాటాలు, నిరసన కార్యక్రమాలు ప్రజలకు గుర్తు చేసేలా పార్టీ పార్టీ కార్యకర్తలను సమాయత్తం చేయాలని చెప్పేసి ఆయన అయితే సూచించారన్నమాట. ఈ వారంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ సమావేశాలు జరిగేలా చూడాలన్నారు. సో ఈ విధంగా ఏది ఏమైనా మొత్తంగా <clears throat> దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి తొందరలోనే ఏపీలో మనకి క్షమించాలి, తెలంగాణలో జరగబోతూ ఉన్నాయి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.